తీరా వీడియో తీరా
అయ్యో
ఏ లక్ష్మి
వీడియో ఫోటో.
అక్కడ అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని మమ్మల్ని పట్టించుకోకపోతే ఎట్లా?
దాన్ని విసుగ్గా ఉంది
మీరు చిన్నోడిని కదా నేను. అయ్ అదిగో నీ దగ్గరికి వస్తే నువ్వే కొరికేస్తే ఎలా? నువ్వు
సార్. మీ సార్ మీ స్వామి వెనకాల
రౌడీ వేషం కదా నువ్వు, అట్లా కొరకచ్చునా?
కూర్చోండి, వీడియో శాంతపడండి.
దొరికిందా?
అడ్డంగా రావద్దు, వెనకాల
ఇట్లా పెట్టు. అదే
మమ్మల్ని పలకరించకపోతే ఎట్లా మీరు అని.
స్వామి, ఈ ఆవు దగ్గర కొంచెం వీడికి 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 ఇది ఎక్కువ.
స్పీడు స్పీడు
ఆవిడ వీడు
ఓయ్ ఓయ్ ఓయ్
చూడండి, అక్కడ చూడండి
లక్ష్మి,
ఓయమ్మ ఓయ్
చూడండి, మీరు వచ్చారు ఇంకా మా దగ్గరికి రాలేదు.
అది సిరి. ఏ మీరు కొంచెం దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
దూరం నుంచి ఉండండి.
ఏ రే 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 తీసుకో సిరి, తీసుకో తీసుకోరా, తీసుకో
ఓ అమ్మ అమ్మ అమ్మ, ఎందుకు నాన్న?
దూరం దూరంగా దూరంగా.
అయ్యో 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 అయ్యో.
తీసుకో తీసుకో. ఏ మీరు పదండి.
ఎవరు రాదు
మీరు పండి స్వామి. రే ఇంద్ర,
దానికి ప్రేమలే
నేను చెప్పాను చూడండి, మా లక్ష్మి ఇదే. రే ఇంద్ర, లక్ష్మి
అదే స్వామి జపం చేశాను. ఆ వైబ్రేషన్ ఉండే వైబ్రేషన్ గోసేవ చేసే వాళ్ళు ఎవరంటే వాళ్ళు బాగా దావులకి
మా వాడు మంచోడు.
సార్ ఇట్లా కదా సార్ జీవించాలి. ధనం ఉన్నందుకు ప్రయోజనం ఇది కదా. సంపద భగవంతుడు ఇచ్చిన దానికి ప్రయోజనం ఇది.
మన ఇల్లు ఎక్కడ సార్? ఫామ్ హౌస్
ఎవడి
ఫస్ట్ టైం
ఇదేనా ఫస్ట్ టైమేనా?
అవునా?
అలా కొరకచ్చు, దానికి ఇద్దాం.
మీ ఊరికే ఫస్ట్ టైం. దూరం నుంచి రే కెమెరా ఎత్తుకోమి ఆ మూతలో పెడతావు.
మా వాడు వీడు చిన్నప్పుడు ఇచ్చినాడు నాకు విష్ణుని. బాగా చెప్పిన మాట వింటాడు, ఎప్పుడు గుడ్ బాయ్, చాలా గుడ్ బాయ్
గుడ్ బాయ్ గుడ్ బాయ్.
మంచోడు.
దూరంగా రా రా అన్న. ఈ దూరం నుంచి
అయ్యో నీకు అన్యాయమా?
మూతి కనపడాలి.
పోన్లే, నువ్వు అలగమాకు.
పడేసావు.
రౌడీ ఏం రౌడీ ఇలా అన్నానా రౌడీ? ఓకే, ఏంటి రౌడీ? రౌడీ
డౌన్ చేయనా కరెక్ట్గా పెట్టి తీయాల, చాలే.
కృష్ణుడు మన పురాణాల్లో గో సంబంధితంగా
సార్ అవంతా మేల్సేనా కదా సార్?
అవన్నీ అది అది ఫీమేల్, ఇవి రెండు మేల్.
చాలా ఉన్నాయి.
ఏది ఫీమేల్?
దిలీపుడైతే గోవు కోసం
ఆ సెంటర్
అదేలే అదేలే.
ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. అంటే దేంతో తూచినా అవ్వదు ఆవు.
కొమ్ములు మళ్ళీ వస్తాయేమో దానికి.
అందుకే గోమాత భూమాత.
మాల మాల
మొన్న జగ్గి వాసుదేవ్ కూడా చాలా తిరిగి
ఆ పండు బాగుంటుంది.
అదే
పండు చిన్న పండు.
చెప్పారు కదా,
ఇంటికి నాకు మాల
ఈ భూమండలం రక్షించబడాలంటే ఈ భూమండలం రక్షించబడాలంటే
తీసుకోండి సార్. అది మాయిపోయి చెట్లనే మాయిపోయింది చూడండి.
చెట్లు గోవులు ఇవి మాత్రమే రక్షిస్తాయి.
ఆ చెట్టుకే పండి భలే ఉంటుంది అది కదా సార్?
ఎరా విష్ణు, అంతే కదా నాన్న? అవునా కదా? లేదురా, లేదు నాన్న.
ఎండిపోయింది.
రౌడీ ఏంటి సంగతి? రౌడీ ఏంటి సంగతి? తింటావా? తింటావా? అరటిపళ్ళు నచ్చితే ఏమని? అయ్ ఇదిగో, ఇది రెండోసారి కదా నిన్ను గుడ్ బాయ్ అన్నావా బ్యాడ్ బాయ్ నువ్వు? అలా కొరికి ఇచ్చా నువ్వు? నీకు పళ్ళుంటే వాడు అనుకుంటా కదా ఫస్ట్. దాని మొహం చూడు ఎట్ట పెట్టింది. చిన్న నువ్వు పెద్దోడు కదా, నాకు పెడదాం. ఏంటి అంతేనా? ఇంకా అంతేనా? నువ్వు చిన్న పిల్లోడు నువ్వు అది
మనకి పోతే అంతే, దన్న దన్నాన్ని కొట్టుకుంటారు.
దాని మీద రా, నువ్వు ఫీల్ అవ్వు. అది కూడా చిన్న నీ పిల్ల నీలాగే చిన్న పిల్లడు మారి. ఇప్పుడు అసలు వెనకాల అన్యాయం కదా.
అరే పడతారు రే రే.
కింద చూడు పండ్లు, పండ్లు పగిలి. మేమేం అన్యాయం చేసాం? మేము ఎంత హెచ్ఎఫ్ అయితే మాత్రం, మేము ఎంత శంకర్ జాతి అయితే మాత్రం ఏమనుకోకున్నా ఏమనుకోకు అది కొరికేసింది రౌడీ. దా నువ్వురా, నువ్వురా అంటే నువ్వురా ఇక్కడ, నువ్వు తిక్కపిల్ల తినేద్దు. ఏమనుకోకు, నువ్వేమనుకోకు, నువ్వురా. ఉదర్ పూచ్ ఉదర్ దేకో, ఓకేనా? గోమాతాకి గోమాతాకి.
జై.
ఇగో నా నాకు విష్ణుకి ప్రకాష్ గారికి ఒక ఫోటో తీయండి రండి సార్. పర్సనాలిటీస్ అంటే అలా ఉండాలి కదా.
దారా
అవును అవును.
విష్ణు నువ్వు బంగారు గుడ్ బాయ్ రా, నువ్వు నువ్వు గుడ్ బాయ్.
రండి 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 రండి.
లేదమ్మా, లేదురా, నిన్నే.
విష్ణు అలా చూడు,
ఏమే ఈగిలు ఈగిలు
తీసారా?
ఈగిలు తీసినారా?
నాన్న ఎప్పుడన్నా మీరు గమనించండి, ఆవు కానీ ఎద్దు కానీ కళ్ళు చూడండి, అలా నల్లగా అలా చక్కగా ఇటువంటి వాటి చూపులు మన మీద పడాలి. అర్థమైందా? అందుకని ఈ భూమి ఎప్పటిదాకా బాగుంటుందంటే గోవు బాగున్నంతకాలం బాగుంటుంది. అందుకని భూమి నుంచి వచ్చే ఉత్పత్తి మనం తిని కొన్నాళ్ళు మనం బాగుండాలంటే గోవులు బాగుండాలి, ఎద్దులు బాగుండాలి. ఒక చిన్న మాట చెప్పేస్తాను, శివుడికి ఎదురుగా ఎవరుంటారు?
నంది.
కృష్ణుడు వెనకాల ఎవరుంటారు? ఆవు. అంటే శివకేశవులు మనకి ఏం నేర్పిస్తున్నారు? ఆవుని ఎద్దుని బాగా చూసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. బలరాముడి చేతిలో ఏముంటుంది? కాబట్టి మన దశావతారాలు కానీ మన దేవుళ్ళు కానీ ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడుకుని మీరు హ్యాపీగా హెల్తీగా ఉండండి అని చెప్తున్నారు. మనం అది మర్చిపోతే మనకే వినాశనం అవుతుంది. అర్థమైందా? అందుకని నందీశ్వర భగవానికి గో మాతాకి విష్ణు బంగారు బాయ్ బాయ్ కన్నా.
జై, జై.
దాన్న వెళ్దాం సార్, మళ్ళీ సాయంత్రం దానా ఇక్కడ విష్ణు గారితో నుంచో నుంచో ఎన్ని పనులు తెచ్చాడు కదా నీ మహమ్మద్ కోసం కదా, నువ్వేమనుకోకు. సూపర్.
కొంచెం మధ్యలో గ్యాప్ ఇస్తే ఆ ఎద్దు పడుతుంది.
అది ఆగుతుంది కదా ఇప్పుడు కదా. ఇట్లా ఆవుకి పళ్ళు పెట్టే మహమ్మద్ కావాలి మాకు. రౌడీ
అటు చూడండి, ముదోలం హౌస్ పెద్ద ఈ వేట కుక్కలు.
పేర్లు కూడా సార్? ఏం పేరు సార్?
భద్రకాళి, భద్రా ఒకటి, కాళి ఒకటి, వీర ఒకటి, మూడు కుక్కలు. వీరభద్ర కాళి.
సార్ ఇది కుమార్ ఇంట్లో
సేమ్ సేమ్ సేమ్. దీనికి ఏదో ఉంటుందిగా బీడ్ పేరు ఏ సార్?
ముదోలం. ముదోలం
ముదోలం ముదోలం ముదోలం ముదోలం దొంగలకు ఆందోళన.
ముదోలం
ఇవి ఎక్కువ రేసులో వాడతారు,
మనకి హిందోళం. ఎలా అర్థమైందా?
రేసులో వాడతారు గురుజీ కుక్కలను.
కెమెరామ్యాన్ శ్రీప్రసాద్తో రాధాదాస్. నీకు తెలుసా, నీకు చిన్నప్పుడు వీడికి ఐస్ క్రీమ్ వేయలేదు వీళ్ళ నాన్న, అందుకని మైక్ మింగేశాడు.
మీతో ఉంటేనే ఆ sound sound with Radha Manohar Das Swami.
Natural కత్తి కదా,
చైన్ నొప్పి వచ్చేసింది. అందుకే మా రెడ్డి వీడియో
ఈ బృందం అంతా ఈడ ఉంటే హాయిగా.
ఓ కుప్పం మెంటల్
కుప్పం రెడ్డి. అబ్బో నాన్న స్వామి, ప్రకాష్ నాన్న ఎట్లా చెప్పు చూడండి.
బీభత్స రోషం విత్ మీసం.
Wonderful sir.
ఓ నాన్నగారు నాన్నగారు ఉన్నప్పుడే కట్టించారు సార్ ఇది.
అవును.
కూర్చో.